Welcome to Sri Bharat Ongole. Kalikivaya Singaravada మండలం కలికివాయలో ఈరోజు తన్నీరు సుబ్బారావు తన కుమార్తె భార్యతో కలిసి కరేడు వద్ద ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించారు. ఈరోజు సుబ్బారావు వారి వివాహ దినోత్సవం సందర్భంగా ఆ వెంకటేశ్వర స్వామిని, ఏడుకొండల వాడిని పూజ చేసుకొని ఆరోగ్యంగా సిరి సంపదలతో ఉండాలని తన కుటుంబంతో ఆయన పూజలో పాల్గొని ఆ వెంకటేశ్వర స్వామికి పువ్వులు, పత్రాలు, కానుకలు సమర్పించి ఆయన దీవెనలు అందుకొని సంతోషంగా గడిపారు. మా మీడియా తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.